C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
Hi sir, నమస్తే.
నమస్తే అండి.
Welcome to iDream. Sir, చాలా కూల్గా కనిపిస్తున్నారు. సినిమా రిలీజ్కి కొన్ని గంటలు మాత్రమే ఉంది, కొన్ని రోజులు, ఒక టూ త్రీ డేస్లో.
లేదు రోజులు యాహ్!
కానీ అయినా చాలా కూల్గా కనిపిస్తున్నారు. ఏంటి సార్?
దీనిలో టెన్షన్ పడేది ఏం లేదండి. సో
ఆ, అంటే సాధారణంగా ఒక నిర్మాత అంటే ఆ టెన్షన్ వేరుగా ఉంటుంది రిలీజ్కి రెండు రోజులు ముందు, మూడు రోజుల ముందు నుంచి. కానీ మీరు మాత్రం చాలా కూల్గా.
అంటే జనరల్‌గా టెన్షన్ వచ్చి మీకు ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే ఉంటాయి కానీ వేరే
ఓకే. అంటే జనరల్గా సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళు అంత ఓపెన్గా ఉండరు. మీరు మాత్రం చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఉన్నట్లుగా ఈ మధ్యకాలంలో ప్రతిదీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏంటి సార్, అంటే ఆ, విసుగా, లేకపోతే ఇండస్ట్రీలో జరిగిన విషయాల మీద విసుగా, లేకపోతే మీరు ఉండటమే ముక్కుసూటితనంగా అలాగే ఉంటారా? మీరు ఉండటమే మీ
నా పర్స్పెక్టివ్‌లో నార్మల్‌గా ఉంటున్నానండి.
సార్?
వేరే ఉంటారా ఉండరా అన్నది నేను చెప్పలేను కానీ నేనైతే
ఉమ్, ఉమ్,
స్పెషల్ క్వాలిటీ ఏం లేదు.
ఓకే. అంటే యాజ్ ఎ నిర్మాతగా మీరు సినీ పరిశ్రమలోకి వచ్చిన తర్వాత ఫ- చాలా ఫాస్ట్గా ఒక యాభై సినిమాల పైగా పూర్తి చేశారు.
అవును. పూర్తి చేయలేదు.
ఆ, అందులో పూర్తి అదే ఆ, ఒక thirty eight thirty nine release అయ్యి మిగతాయి రిలీజ్ కాబోతున్నాయి, అన్నీ రెడీగా ఉన్నాయి రిలీజ్కి.
యాభై పైన మౌంట్ అయింది. అవును. కరెక్ట్.
అంటే వంద సినిమాలు అనేది మీ టార్గెట్ అని అప్పట్లో చెప్పారు, ఫాస్టెస్ట్ వంద సినిమాలు.
అంటే మేము చేస్తున్న స్కేల్లో we may become the fastest అంటాడండి.
అవును.
వంద టార్గెట్ ఏం కాదు.
Okay.
So will we want to do as many.
ఉమ్,
ఈ ఈ స్పేస్లో వెళ్తే will become fastest hundred అని.
ఓకే. కొంచెం స్పీడ్ తగ్గించినట్టుంది సార్. అంటే యాభై ఆ, ఎందుకు సార్?
యా, చాలా తగ్గించారండి.
ఏం రియలైజేషనా, లేకపోతే ఎందుకని తగ్గించారు?
రియలైజేషన్ కాదు, అంటే we suddenly saw lot of gaps.
ఆ,
So అవి ఫిక్స్ చేయడానికి కొద్దిగా విటుక అంటే వి స్లో అంత ఫుల్గా స్టాప్ ఏం చేయలేదు.
ఓకే.
సో బట్ వెరీ అంటే will continue the journey. అంటే
అంటే మిస్టర్ బచ్చన్ ఎఫెక్టా ఇది? మిస్టర్ బచ్చన్ రిలీజ్ తర్వాతనే కొంచెం స్లో అయినట్టు కనిపించింది.
మిస్టర్ బచ్చన్ ఎఫెక్ట్ ఏం డైరెక్ట్గా కాదు, బట్ the ఈ ప్రాసెస్లో చాలా గ్యాప్స్ అయితే క్లియర్గా అనిపించింది. అది ఫిక్స్ చేస్తున్నాం అనుకున్నాము కానీ అది అవ్వలేదు.
ఉమ్,
అది that's we realized after the అంటే బిఫోర్ మిస్టర్ బచ్చనే we took lot of steps.
Okay.
దాని తర్వాత కొత్తగా ఏం అంటే కొత్త ప్రాజెక్ట్స్ స్లోగా మౌంట్ చేసాం.
ఓకే. అంటే గ్యాప్‌లో ఏంటి సార్? ఈ గ్యాప్‌లో మీరేంటి అంత ప్రక్షాళన చేయాలనుకున్నారా? అంటే ఎక్కడ తప్పు జరుగుతుంది? అసలు కంటెంట్ దగ్గర జరుగుతుందా? ప్రొడక్షన్ సైడ్ జరుగుతుందా? అంటే ఈ గ్యాప్‌లో ఎక్కడైతే ఫాల్ట్ ఉందో దాన్ని ఆహ్, కరెక్ట్ చేయటం గురించే ఈ గ్యాప్ తీసుకున్నారనుకోవచ్చా?
బేసిక్గా Biggest problem we had was a corruption.
హ్మ్.
ఒక సినిమా చేస్తున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయొచ్చు, మేనేజ్ చేయొచ్చు. మీరు మల్టిపుల్ చేస్తున్నప్పుడు ఆ గ్రాంటెడ్ యాటిట్యూడ్ అనేది బిల్డ్ అవుతుంది ఆర్గనైజేషన్లో.
ఓకే.
తప్పేముందిలే కరప్షన్లో అన్నది, దాని ఎఫెక్ట్ క్వాలిటీ అండ్ కాస్ట్ మీద చాలా బ్యాడ్గా ఉంది.
హ్మ్. హ్మ్.
సో అది ఫిక్స్ చేసాం.
అంటే మీరు రావటం ఒక సాఫ్ట్‌వేర్ సెక్టార్ నుంచి రావటం, అంటే ఒక ఆర్గనైజ్డ్‌గా ఉంటుంది సాఫ్ట్‌వేర్ సెక్టార్ అంటే కార్పొరేట్ స్టైల్. ఆ కార్పొరేట్ స్టైల్ స్టైల్‌కు సినిమా ఇండస్ట్రీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో, మీరు అక్కడి నుంచి రావటం వల్ల ఇక్కడ జరు ఇలా జరుగుతుంది అని మీకు తెలియక, అంటే ఇప్పుడు ఇలా జరుగుతుంది, ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతుంది? అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి సార్. మీకు మాత్రం ఈ వాతావరణం పడలేదనుకోవచ్చా?
అది కరెక్ట్ కాదండి.
హ్మ్.
బేసిక్గా ప్రతి ఏరియాలో సర్టన్ ప్రాక్టీసెస్ ఉంటాయి, దానికి సర్టన్ టాలరెన్స్ లెవెల్ అన్నది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఒక సినిమా చేస్తున్న టైంలో ఇక్కడున్న ప్రాక్టీసెస్ వల్ల మీకు పెద్దగా ఇంపాక్ట్ ఉండకపోవచ్చు.
హ్మ్.
చాలా సినిమాలు చేయాలనుకున్నప్పుడు ఇవి ఫిక్స్ చేయకపోతే we cannot do many movies.
హ్మ్.
So అక్కడ ఆ గ్యాప్ కనిపించింది.
ఓకే.
సో ఓన్లీ పెద్ద సినిమాలు చూస్ చేస్తూ one at a time or two at a time చేస్తే ఇష్యూ ఏమి ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఆ సినిమాలు అఫోర్డ్ చేయగలవు ఈ ఈ లీకేజ్ను.
ఓకే.
బట్ మీరు డిఫరెంట్ కంటెంట్ క్రియేట్ చేయాలన్నా, multiple movies at a time చేయాలంటే మీకు ఒక ప్రాసెస్, దాని కంట్రోల్స్ ఉండాలి. అవి కంప్లీట్గా మిస్ అయిపోయినాయి. వాటిని ఫిక్స్ చేసుకోవాల్సి వచ్చింది.
ఓకే. అంటే ఇది ఎంతవరకు కంట్రోల్ చేయగలరు అనుకున్నారు సార్?
ఏదైనా చేయొచ్చండి దానిలో.
హ్మ్. అంటే ప్రతి రంగంలో ఈ కరప్షన్ అనేది అంతో కొంత ఉంటుంది. కానీ సినిమా రంగంలో కొంచెం, అంటే కొన్ని సెక్టార్స్‌లో, అన్ని సెక్టార్స్ కాదు, కొన్ని సెక్టార్స్‌లో మీరు కొన్ని ఏదైతే కొన్ని వాటి గురించి మీరు మాట్లాడారు ఇంతకుముందు, ఆ సెక్టార్‌లోనే ఎక్కువ ఉందని చెప్పేసి అన్నారు. సో, వాటిని కంట్రోల్ చేయడం ఎంతవరకు సాధ్యం సార్? అంటే యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా.
అంటే మనమంతా ఒక సివిక్ సొసైటీలో ఉన్నామండి. ఆటోమేటిక్గా ఓపెన్ కరప్షన్ అన్నది, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన ఓపెన్ కరప్షన్కు ఇప్పుడున్న ప్రాసెస్కు చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్.
అంటే ఒకప్పుడు మీరు ఒక ట్రైన్లో ట్రావెల్ చేయాలంటే మీ బర్త్ కావాలన్నా కూడా fifty percent of the berth సీట్స్కి you pay bribe.
హ్మ్. హ్మ్. Okay.
ఇవాళ లిటరల్గా జీరో ఉంటుంది, ఎవ్రీథింగ్ is automated.
హ్మ్.
అలా ప్రతి practice it will get clean up over a time.
హ్మ్.
ఇది కూడా అలానే క్లీన్ అవుతుంది.
ఓకే. ఎక్కడ సార్, అంటే మీరు ఎక్కడ జరుగుతుందనుకుంటున్నారు? వాటికి అడ్డుకట్ట వేశారా మీరు? అంటే ప్ర స్పెషల్‌గా బయట కాదు, మీ ప్రొడక్షన్‌లో.
మా ప్రొడక్షన్లో I think to reasonable extent we removed. But నేను చాలామందికి చెప్తాను, ఒక నెక్సెస్ ఉంది, దాన్ని బ్రేక్ చేయకపోతే వీలు కాదు అని.
హ్మ్.
వీలైనంత వరకు I think we're breaking that.
Okay. అంటే ఈ 'మిరాయి' అనే సినిమా మీ దగ్గరికి ఎలా వచ్చింది సార్? అంటే ఫస్ట్ అంటే మన మనోజ్ గారు మాట్లాడుతూ వేరే ప్రొడ్యూసర్ దగ్గర నుంచి ఏదో మనం టేక్ ఓవర్ చేస్తున్నట్టుగా ఒక మాట అన్నారు.
అంటే మిరాయిస్ వెరీ ఎర్లీ స్టేజెస్లోనే కార్తిక్ గారు ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చినప్పుడు we started with that project.
హ్మ్. హ్మ్. Okay. అంటే ఈ కథ వినగానే లార్జర్ దాన్ లైఫ్ సినిమా ఇది. సో, బడ్జెట్ ఎక్కువవుతుంది. ఆహ్, ఏంటి సార్ అంటే కథ మీద నమ్మకమా?
ఆ నెరేటివ్ మీద నమ్మకము, What we want deliver అన్న దాని మీద.
ఆ! హ్మ్.
అంటే బే బేసిక్గా stories Ashoka and nine books, దాన్ని ప్రొటెక్ట్ చేసేదానికి there are different you eight Yodhas and one the ఒక ఆశ్రమంకి ఒక బుక్ ఇచ్చి మిగతా ఎనిమిది ఎనిమిది మంది యోధాస్కి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
How they protect,
Okay.
how a evil force come, దాన్ని శ్రేయ గారు యాజ్ అంటే షీల్ ఫోర్సీ దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి she has a she sacrifice the kid to the society.
Okay.
And then how he అంటే he gains the power to stop అన్నది that is a high level story.
Okay.
అంటే అది కథగా నచ్చడం కదా, how it's going to be visually narrated అన్న దాని మీద.
హ్మ్. హ్మ్.
అంటే కథగా it may look like a
okay.
good story అంతేగాని అంటే మీకు బట్ దీనిలో how we can bring the fantasy, how we bring a super hero elements అన్నది.
అనుకున్న బడ్జెట్‌లోనే కంప్లీట్ అయిందా సార్ సినిమా?
లేదు, బడ్జెట్ ఆల్వేస్ పెరుగుతూనే ఉంటుంది కదా ఏదైనా కూడా.
హ్మ్. ఓకే.
సో బట్ కంఫర్టబుల్ బడ్జెట్లోనే అయిపోయింది.
ఓకే. అంటే ఫస్ట్ అనుకున్న దానికి ఇప్పుడు ప్రొడక్ట్ వచ్చిన దానికి డిఫరెంట్ బడ్జెట్‌లో డిఫరెన్స్.
సో సినిమా మేకింగ్ అనేది it's a process అండి. అంటే it's not అంటే రూల్ బుక్ వేసి this the numbers అంటే అవ్వదు. You will see what is the market and how do you create a market అన్నది. ఈ సినిమాకి we always had a market bigger than what we foreseen, but it was done very efficiently and effectively.
హ్మ్. Okay. So, ఇన్ని సినిమాలు తీసిన ఎక్స్‌పీరియన్స్‌లో అసలు అన్ పేపర్ మీద ఉన్న బడ్జెట్‌లో సినిమా ఎందుకు తీయలేకపోతున్నారంటే మీరు చెప్పే రీజన్ ఏంటి సార్ అసలు? యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా ఇన్ని ఇన్ని సినిమాలు కంప్లీట్ చేశారు, రిలీజ్ చేశారు. అంటే పేపర్ మీద ఉన్న బడ్జెటు, సినిమా ప్రొడక్ట్ బయటకొచ్చేసరికి అనుకున్న బడ్జెట్‌కి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది.
సో మీ లివింగ్ ఉందండి, మీకు బడ్జెట్ ఉందా మంత్లీ ఎంత ఖర్చు అవుతుందని?
హ్మ్. హ్మ్. <chuckles> మోస్ట్‌లీ ఒక వన్ లాక్ అలా అవుతుంది. ఆ!
అంతే అవుతుందా ఎవ్రీ మంత్?
హ్మ్. హ్మ్. కొంచెం అటు ఇటుగా.
కొంచెం అటు ఇటు అవుతుందా లేకుంటే చేంజ్ అవుతుందా?
<laughs> అంతే సార్. కొంచెం అటు
యా, మీ లైఫ్లో మీకు డైలీ ఒక స్పెండ్ బడ్జెట్ ఉంటుంది, మంత్లీ ఉంటుంది, అవే మేనేజ్ చేయలేరు మీరు.
హ్మ్. హ్మ్.
అలానే సో మీ మీ- మీ ఇన్కమ్ని బట్టి మీ బడ్జెట్ చేంజ్ అవుతుంది, మీ ఆస్పిరేషన్ బట్టి చేంజ్ అవుతుంది, మీ అవైలబిలిటీస్ని బట్టి చేంజ్ అవుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
సో అలానే సినిమా కూడా ఒక ఆస్పిరేషన్ ఉంటుంది, దీంతో ఇది డెలివర్ చేయాలన్నది.
హ్మ్. హ్మ్. ఓకే.
వేస్ట్ కాకుండా ఎఫిషియెంట్గా చేయడం అన్నది.
హ్మ్. అంటే హీరో మార్కెట్‌ని బట్టే ఖర్చు పెడుతుంటారు. ప్రొడ్యూసర్ అదే చెప్తుంటారు. హీరో మార్కెట్‌ని బట్టే ఖర్చు పెడుతున్నారని.
Hero market is one part of it అండి.
హ్మ్.
సినిమా మార్కెట్ని బట్టి you have to spend.
Okay.
సినిమాకి ఏం క్రియేట్ చేస్తామో అన్నది, ఏది అవసరం అన్నది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే దాంట్లో చాలా ఉంటుంది. అంటే మీ డైలీ బడ్జెట్ ఎంత అంటే చెప్పలేరు కదా.
ఓకే. అవును.
ఒకరోజు మీరు బయట తినచ్చు, ఒకరోజు ఇంట్లో తినచ్చు, ఒకరోజు హై ఎండ్ రెస్టారెంట్కి వెళ్ళొచ్చు.
హ్మ్.
ఆ రోజు మీ నీడ్, మీ అఫోర్డబిలిటీ.
హ్మ్. ఏంటి సార్ మిరాయి గురించి అంటే ఈ సినిమా ఖచ్చితంగా చూడాలి అని ఆడియన్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి? ఇది ఎలాంటి సినిమా?
బేసిక్గా ఇది ఒక fantasy story with history and fiction with extraordinary visual grandeur ఉంటుందండి. ఒక మంచి ఎమోషన్ ఉన్న స్టోరీ, ఒక తల్లి సంకల్పం మీద వర్క్ చేయడానికి how he goes through, what is the problem, how he solves the problem అన్నది ఫండమెంటల్ నెరేటివ్.
ఓకే.
దీనిలో yeah lots of fantasy, lot of elevations. ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అన్నది will get an extraordinary experience with extraordinary music.
కథ మొత్తం మీరు విన్నారా సార్? కార్తీక్ ఘట్టమనేని చెప్పిన.
కథ మొత్తం, సినిమా మొత్తం చూసాను.
చ- చూసారు. ఇప్పుడు అవుట్‌పుట్ చూస్తారు. కథ చెప్పినప్పటికి ఇప్పుడు అవుట్‌పుట్ చూసిన దానికి what is the betterment అంటే మీకు ఇంకా?
అంటే కథ అన్నది ఇప్పుడు నేను చెప్పిన వన్ మినిట్ కూడా కథనే.
హ్మ్.
సీన్ బై సీన్ వినడం ఇంకొక, సీన్ బై సీన్ వినాలండి.
అవును. హ్మ్. అంటే నేను ఇప్పుడు ఆ క్వాలిటీ బెటర్‌మెంట్ చూ చూసుకున్నారు కదా అవుట్‌పుట్. ఎలా అనిపిస్తుంది? ఎలాంటి కాన్ఫిడెన్స్ ఉంది cinema?
It's extraordinary అంటే వైల్ మేకింగ్లో నాకు మొత్తం I know what's coming in the movie, but కథ మొత్తం వినడం అంటే వేరు.
హ్మ్. హ్మ్. అంటే కథ మొత్తం వినడం కాదు. ఇప్పుడు అవుట్‌పుట్ చూసుకున్నారు కదా! మీకు ఎలాంటి హ్మ్.
అవుట్పుట్ is ఎక్స్ట్రాడినరీ, దాంట్లో డౌట్ లేదు.
అంటే అదర్ లాంగ్వేజ్‌లో రెస్పాన్స్ ఎలా ఉంది సార్? అన్ని అన్ని చోట్ల పాన్ ఇండియా లెవెల్‌లో రిలీజ్ కాబోతుంది.
సో బేసిక్గా this one of the movie where I watched very closely all the reaction videos.
హ్మ్.
And there's lots of reviewers on YouTube, and when they, whenever there's a content, at least ఒక వన్ ట్వంటీ ఫైవ్ రియాక్షన్స్ చూసి ఉంటాను నేను.
హ్మ్.
And I can see uniform అంటే బాడీ లాంగ్వేజ్ అండ్ రియాక్షన్, అంటే ఎక్కడైతే హై ఎలిమెంట్స్ ఉన్నాయో and the way they appreciated, and if you see the comments, అంటే unless there some very focused targeted one or two percent వాళ్ళు వదిలేస్తే, అంటే their objective is to comment negative, అంటే they will have some other issues అనమాట, అంటే బయాస్డ్ ఇది.
హ్మ్. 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 Okay. హ్మ్.
But it's unanimously very positive.
అంటే తేజ సజ్జాని చూజ్ చేసుకుంటానికి రీజన్ ఏంటంటే, అంటే అతను 'హనుమాన్' అనే ఒక సినిమా ద్వారా పాన్ ఇండియా లెవెల్‌లో సక్సెస్.
లేదు, ఇది హనుమాన్ సంబంధం లేదు. అంటే ఈ movie was started much much before Hanuman.
అవును. హ్మ్.
Hanuman size scale తెలవని ముందే స్టార్ట్ చేసిన మూవీ.
హ్మ్. ఇప్పుడు బడ్జెట్ హై బడ్జెట్ అయింది. దీనికి టికెట్ రేట్లు ఏం పెంచట్లేరని ఎందుకు సార్ రీజన్ ఏంటి? అంటే ఆడియన్స్ థియేటర్స్‌కి రావట్లేరని ఒక రీజనా ఏంటి దీనికి? ఆ!
సినిమా బాగున్నప్పుడు డెఫినెట్గా వస్తారు. ఈ సినిమాకున్న బజ్కు టికెట్ రేట్ పెంచినా ఫస్ట్ త్రీ ఫోర్ డేస్లో డిఫరెన్స్ ఏమవ్వదు.
హ్మ్. హ్మ్.
బట్ మాకు ఈ cinema we can still deliver with reasonable prices అన్న దాని మీద.
హ్మ్.
We want all families to come. అంటే we want measure on the footfall, not on the number.
హ్మ్. ఓకే.